ఆదివాసీలపై కగార్ పేరుతో జరుగుతున్న దాడిని ఆపాలని అఖిలపక్షం ఖమ్మంలో డిమాండ్ చేసింది. మావోయిస్టులతో శాంతి చర్చలు పెట్టాలన్నారు. ఈ సందర్భంగా నగరంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద కేంద్రానికి వ్యతిరేకంగా కగార్ ఆపరేషన్తో మావోయిస్టులు ఆదివాసులపై దాడులు జరుగుతున్నాయని కేంద్రం శాంతి చర్చలకు ఆహ్వానించాలన్నారు. ఢిల్లీలో కూడా అన్ని పార్టీలను కలుస్తామని నేతలు తెలిపారు.
ప్రజాస్వామిక వాదులు ప్రజా సంఘాలతో ఇవాళ భారీ ఎత్తున ఇక్కడ మానవాళి నిర్మించడం జరుగుతూ ఉంది. ఈ ఆరు డిమాండ్లు ప్రభుత్వం తక్షణం ఆమోదించాలని చెప్పి కోరుతా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం వెనక్కి పోవాలి, అక్కడ కాల్పుల విరమణ పాటించాలి, సాయుధ బలగాలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేవలం మావోయిస్టుల పేరు చెప్పి ఇలా భారత ప్రభుత్వం, అమిత్ షా, మోడీ ప్రభుత్వాలు ఇవాళ గిరిజన ఆదివాసీల మీద దాడులు చేస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి అడవి సంపద మొత్తాన్ని కూడా ఆదాని అంబానీలకు దోచిపెట్టడం కోసం ఇవాళ ఈ ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణం ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ సమస్యని కాకుండా ఇది ఆర్థిక, రాజకీయ, సామాజిక సమస్యగా గుర్తించాలి, వాళ్ళతో చర్చలు జరపాలి, శాంతియుతంగా పరిష్కారం కనుగొనాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కనుక వెనక్కి రాకుండా ముందుకు పోతే ఈ దేశంలో పెద్ద ఎత్తున ప్రజాస్వామిక ఉద్యమాలు ముందుకు వస్తాయని చెప్పేసి అమిత్ షా, మోడీ లాంటి నియంత్రణకు బుద్ధి చెబుతారని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
శాంతి చర్చలను పిలవకుండా ఇవాళ అమానుషంగా ఇవాళ హత్య చేయించేటువంటి పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. ఇవాళ మొత్తం కూడా కార్పొరేట్లకి ఆ దండకారణ్యంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను కట్టబెట్టేదానికోసమే నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో ఇప్పటివరకు అనేక రూపాల్లో ఇవాళ ప్రజాస్వామిక హక్కులను హరించేస్తూ ఉపా లాంటి కేసులు పెట్టి వరవరరావు గారు లాంటి వాళ్ళని జైళ్లలో పెట్టి, సాయిబాబా లాంటి వాళ్ళని కూడా సంవత్సరాల తరబడి జైళ్లలో పెట్టారు. ప్రజాస్వామిక హక్కులు మొత్తం కూడా హరించి వేస్తూ ఇవాళ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మొత్తం కూడా లేకుండా చేసేదానికోసమే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకని ఈ దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈ ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్నటువంటి హత్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా శాంతి చర్చలకి మావోయిస్టులను ఆహ్వానించి ఇవాళ శాంతి చర్చలు జరిపి కగార్ పేరుతో జరుగుతున్నటువంటి ఆపరేషన్ తక్షణం నిలిపివేయాలా. నిలిపివేయకపోతే ప్రజాస్వామికవాదులందరూ కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నారు.
దేశం మనది. అట్లాంటప్పుడు మన దేశంలో ఉన్నటువంటి పౌరుల్ని మనం కాల్చి చంపుకోవడం అనేది దారుణమైనటువంటి మరి సంఘటన. ఒకసారి 20,000 మంది మరి బలగాలను అక్కడికి పంపించి మరి అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులందరినీ మట్టు పెట్టాలనుకోవడం కూడా అది దుర్మార్గపు చర్య అని మేము తీవ్రంగా ఖండిస్తూ, మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో కూడా kcr గారు యావత్ భారతదేశానికి వినిపించే విధంగా మరి ఆ వేదిక మించే చెప్పడం జరిగింది. మోడీ గారు ఖచ్చితంగా వాళ్ళని పిలిపించండి, చర్చలు జరపండి, ఆ కాల్పులు విరమించండి, వాళ్ళని బలగాలను వెనక్కి తెప్పించండి అని ఆయన అక్కడి నుంచే పిలిపివ్వడం జరిగింది, లేఖ రాయటం కూడా జరిగింది. కాబట్టి మేము ఈ కార్యాచరణ ఎంతవరకైనా తీసుకుపోయే దాంట్లో మేము కూడా మీ అందరితో పాటు కలిసి ముందు నడుస్తాం. ఆ కాల్పుల విరమణ జరిగేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఆపొద్దని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మనురాజులు మనుధర్మ శాస్త్రాన్ని ఇవాళ తన సిద్ధాంతంగా ప్రకటించుకున్న మోడీ, అమిత్ షాలు ఇవాళ ఇక్కడ ఆదివాసుల్ని వేటకు పోయిన జంతువులాగా ఇవాళ వేటాడి చంపుతున్న పరిస్థితి ఉన్నది. స్త్రీల మీద మానభంగాలు చేసి ఇవాళ క్రూరంగా భారత సైన్యం చేతనే ఇవాళ వాళ్ళు మానభంగాలకు గురవుతున్నారు, హత్యలకు గురవుతున్నారు. అందుకనే తక్షణంగా కగారు ప్రాంతంలో ఇవాళ ఏదైతే వాళ్ళు 20-30 వేల మందిని ఇవాళ బలగాలను దించిండ్రో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఇవాళ మావోయిస్టులతోటి వెంటనే శాంతి చర్చలు ప్రారంభించి ఈ దేశంలో ఉన్న పౌరులకు స్వేచ్ఛ, ఇవాళ జీవించే హక్కును కల్పించడానికి పూనుకోవాలని ఇవాళ ఈ దేశ పాలిస్తున్న ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు.
నీది కూడా వస్తుంది, ఆ మరణం ఏంటనేది కూడా నీకు కూడా అర్థమవుతుంది. ఒక అమాయకుడిని చంపడం అనేది ఎంత దారుణమో నీకు తెలిసే రోజులు అతి త్వరలో ఆసన్నమవుతున్నాయి. ఇటువంటి ఉద్యమాలు మేము ఆపే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ పార్టీ పరంగా అన్ని ప్రజా సంఘాలు ఏకమై ఈరోజు నీ కోసం, నీ యొక్క పతనం కోసం కంకణం కట్టుకొని మేము ముందుకు వస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాను. ఈ ప్రజాస్వామ్యాన్ని బతికించేది కేవలం ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఒక మీడియా మిత్రులు, ఒక ఎలక్ట్రానిక్ మిత్రులు తప్ప వేరే కనపడట్లేదు. ఎందుకంటే వాళ్ళకి న్యాయ వ్యవస్థ మీద నమ్మకమే లేదు, ఎటువంటి గవర్నమెంట్ వ్యవస్థ మీద కూడా నమ్మకం లేదు. వారు ఏమనుకుంటున్నారంటే మా చేతిలో ఈ ప్రభుత్వాలు కానీ, మా చేతిలో ఈ న్యాయ వ్యవస్థ కానీ మా చేతిలోనే ఉందని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇది తప్పు. ఒకరోజు నీది వస్తుంది, గుర్తించుకో మోడీ. నువ్వు పతనమయ్యే రోజు ఆసన్నమైంది.